జై భీమ్ అన్ని వండి నో ప్రాబ్లం మీరేమన్నా తెలుసా జై భీమ్ కు పైన కూడా ఉన్నాడు నా రాజు మై కింగ్ అని చెప్పండి ఆ భీమును నిలబెట్టింది నీ రాజు ఆ డాక్టర్ బాబాసాహ్ అంబేద్కర్ గారు కొలంబియా యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు బైబిల్ స్టడీస్ అటెండ్ అయ్యేవారు రూత్ పుస్తకానికి ఆయన వ్యాఖ్యానం రాశారు హీ వాస్ ఏ ప్రాక్టీసింగ్ క్రిస్టియన్ ఆయన ప్రాక్టీసింగ్ క్రిస్టియన్ అండి బాబు ఆయన ఒక రోజు మూడు లక్షల మందితో కలిసి నేను బాప్ తీసుకుంటాను అని చెప్పి ముందుకు వచ్చాడు ముందుకు వచ్చి ఫోన్ మన మెథడిస్ట్ సంఘంలో ఉన్నటువంటి బిషప్ గారికి చెప్తే బిషప్ గారు దానికి దానికి కావలసినటువంటి పనులన్నీ వసతులన్నీ ఏర్పాటు చేసుకునే క్రమంలో నెహ్రూ గారు ఫోన్ చేశారు నెహ్రూ గారు ఫోన్ చేసి ఏంటండి మీరు ఇలా చేస్తున్నారంట ఇలా చేస్తే మీకు ఈ పొలిటికల్ అపోజిషన్ ఎక్కువైపోతుందని అని చెప్పాడు చెప్పైతే మనోళ్ళు మాకొద్దండి మీరు మీరు పొలిటికల్ కన్వర్షన్ అంట మాకొద్దు అని చెప్పి నెహ్రూ గారి ఒత్తిడికి లొంగారు ఒక పక్క ఇంకొక ఆయన గోషి కట్టుకుని నిరాహార దీక్షకెళ్ళాడు ఏమని నువ్వు వెళ్తే ఏదే మతానికైనా వెళ్ళు కానీ క్రైస్తవానికి వెళ్ళొద్దని ఆయన నువ్వు అత్తె నాకేంటి నేను ఏసు ప్రభుణ్ అనుసరిస్తా అని చెప్పాడు ఏసు ఎవరు డాక్టర్ బాబాసాహెబ్ భీమరావ్ అంబేద్కర్ ఇది ఇది నేను కొత్తగా చెప్పేది కాదు హిస్టరీ దిస్ ఇస్ హిస్టరీ ఆ జైబీ వాళ్ళకి తెలీదు చెప్పండి వెళ్ళి ధైర్యంగా చెప్పండి ఆయన మనము కాదంటే మనము చిత్కరిస్తే మేము మిమ్మల్ని ఆహ్వానించము అని చెబితే ఆయన అన్నాడు నువ్వు ఓడ్రా నన్ను ఆహ్వానించదే